Hello, welcome back to my channel Shiva Ganga food and Ayurveda vlogs అండి. ఏం లేదు, మీకు ఒక చిన్న కుక్క పిల్లని చూపిద్దాం అనుకుంటున్నానండి. మా ఇంటి వెనకాల ఒక కుక్క 4 పిల్లలు పెట్టింది. అయితే 4 పిల్లలు కూడా మేము రోజు పాలు అవి ఇవన్నీ పెట్టి చూసుకుంటుంటాం ఇంటి వెనకాలనే. అయితే ఏమైందేమో ఒకరోజు ఒక కుక్క పిల్ల మొత్తం ఏడుస్తున్నది అనమాట. అసలుకి కనిపించకుండా ఎక్కడైనా ఏడుస్తున్నా అని పోయి చూసిందాకంటే ఎవరో బైక్ ఏదో గుద్దేసిండ్రు. అయితే పాపం దాన్ని 2 వెనక కాళ్ళు ఇదైపోయినాయండి. అయిపోయి బాగా అసలు నడవలేని పరిస్థితి, ఏడుస్తూనే ఉంది, ములుగుతూనే ఉంది. ఇక మెల్లిగా ఇంటికి తీసుకొచ్చానండి. ఇంటికి తీసుకొచ్చి ఇక 2 రోజుల నుంచి దేకుతుంటే ఇక దానికి చిన్నపిల్లలకి వేసినట్టు ప్యాంపర్లు వేసి 1 2 అన్నీ తీసేసి మేము దాన్ని హాస్పిటల్ తీసుకుపోయినాము. వెటర్నరీ హాస్పిటల్కి తీసుకుపోయి దానికి వైద్యం చేయించినామండి. వైద్యం చేయించినాక కూడా మంచిగా అయిపోయింది. దాన్ని కుక్క పిల్ల నడుస్తుందన్నమాట మంచిగా. అయితే దాన్ని మీకు కూడా చూపించాలని నాకు అనిపించింది, అందుకనే మీకు పెడుతున్నానండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, నాకు షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు నేను వీడియో పెడుతున్నాను. ఇగో ఇగో రాఖీ చూడు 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 రాఖీ ఇగో. <laughs> దొంగ పిల్ల, దొంగ పిల్లగాడు, దొంగ పిల్లగాడు ఇటు. భయం అవుతుందా, భయం అవుతుందా? అమ్మో లేస్తుంది మమ్మీ, కొంచెం కొంచెం లేస్తుంది కుక్క.
ఆ చూసుడు చూడు, ఇట్లా ఇట్లా అట.